Welcome to Star nine News.
C P M ఇరవై నాలుగవ మహాసభల్లో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో రెండు రోజుల పాటు భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నామని జిల్లా కార్యదర్శి లోకనాథం పేర్కొన్నారు. సోమవారం అనకాపల్లి సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా లోకనాథం మాట్లాడుతూ ఇరవై నాలుగవ మహాసభలో ప్రజా సమస్యలపై ఉద్యమ కార్యాచరణ ఉంటుందన్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ రెండు వేల నలభై ఏడు పేరుతో చేపడుతున్న కార్యక్రమం పారిశ్రామికవేత్తల ప్రయోజనాలు తప్ప అభివృద్ధి కనిపించలేదని వ్యాఖ్యానించారు. ప్రజల మౌలిక సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయన్నారు. ప్రజల భాగస్వామ్యంతో ఎన్డీఏ ప్రభుత్వం విజన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నర్సీపట్నంలో డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జరగనున్న సిపిఎం ఇరవై నాలుగవ మహాసభల్లో జిల్లాల్లో మౌలిక సమస్యలపై చర్చించి ఉద్యమ కార్యాచరణ రూపొందిస్తామన్నారు. అంతకుముందు బహిరంగ సభకు సంబంధించి పోస్టర్లను విడుదల చేశారు. ఆబిద్ సెంటర్లో జరగనున్న బహిరంగ సభకు జిల్లా నలుమూలల నుంచి పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
సిపిఎం అనకాపల్లి జిల్లా ఇరవై నాలుగవ మహాసభలు డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండో తేదీల్లో నర్సీపట్నంలో జరుగుతుంది. ప్రతి మూడేళ్ళకి ఒకసారి సిపిఎం పార్టీ మహాసభలు జరుగుతూ ఉంటాయి. గత మహాసభలు పాడేరులో జరిగాయి. పాడేరులో నిర్దేశించుకున్న అంశాలని ఈ మూడేళ్ల కాలంలో ఏ అంశాలు చేశాం దాన్ని సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాలు రూపొందించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మనకు తెలుసు, అనకాపల్లి జిల్లా ఒక సమగ్రంగా అభివృద్ధి చేయాలని సిపిఎం పార్టీ మొదటి నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపున గిరిజన ప్రాంతం నాన్ షెడ్యూల్ ప్రాంతంగా ఉంది, మరొక వైపున తీర ప్రాంతంలో మత్స్యకారులు ఉన్నారు, పరిశ్రమలు ఉన్నాయి. అట్లాగే అనకాపల్లి, నర్సీపట్నం అంటే ఆర్డీఓ ప్రాంతాలు, మండల కేంద్రాలు వ్యవసాయ భూములుగా ఉన్నాయి. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన భౌగోళిక పరిస్థితి ఉంది. ఈ భౌగోళిక పరిస్థితిని సమగ్రంగా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఈరోజు అనకాపల్లి జిల్లాకి ఉందనేది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. గత పదేళ్ళ నుండి అనకాపల్లిలో లక్ష మంది ప్రజానీకం తప్ప అంతకన్నా పెరగట్లేదు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ అవుట్లెట్స్ లేవు. దీనికి సంబంధించిన దానిలో మౌలిక సదుపాయాల దానిలో కూడా సక్రమంగా లేని స్థితి ఉంది. కొన్ని మోడల్గా ఎక్కడైనా టౌన్షిప్లు ఏమైనా డెవలప్ చేస్తున్నారంటే ఉడా వాళ్ళు ఆ రకమైన డెవలప్ చేస్తున్న సందర్భం లేదు. మరి ఇది జిల్లా కేంద్రం అని అనుకోవడానికి ఏ అంశాలు ప్రా ప్రాతిపదికగా ఇది అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది? కాబట్టి ఇవన్నీ అంశాలు అంటే ప్రతి ఒక్క ప్రజల యొక్క మౌలికమైన అంశాలకు సంబంధించిన దానిలో దీనిలో ఒక మాటలో చెప్పాలంటే ఇన్క్లూజివ్ గ్రోత్ అంటే ఒక్కరి యొక్క మౌలికమైన కుటుంబాల యొక్క అభివృద్ధి ఉంటేనే ప్రపంచ అభివృద్ధి అనేది ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి అనకాపల్లి ప్రజానీకం అనేక మంది పేదలు ఉన్నారు, మధ్యతరగతి ప్రజానీకం ఉన్నారు, సన్న చిన్నకారు రైతులు ఉన్నారు. వీళ్ళందరి యొక్క మౌలికమైన సమస్యలు పరిష్కరించే దానిలోనే గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ రకంగా చేయలేదు, ఈ రోజున్న తెలుగుదేశం ప్రభుత్వం కూడా అట్లాగా చేసే పరిస్థితి లేదు. అట్లాగే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో అనకాపల్లి యొక్క ప్రణాళిక ఏంటనేది కూడా స్పష్టత ప్రకటించాలి ప్రభుత్వం. అనకాపల్లికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు మన జిల్లా కలెక్టర్లు సమావేశం జరిగింది, అన్ని జిల్లాలు అభివృద్ధి చేస్తామని చెప్పారు, జిల్లా ప్రణాళికలు తీసుకొని వస్తామని చెప్పారు. ఆ ప్రణాళికల్లో ప్రజలకు భాగస్వామ్యం ఉందా? అసలు ఎవరో అధికారులు కూర్చొని నాలుగు గోడల మధ్యన మాట్లాడుకొని అవి తీసుకెళ్లే ప్రణాళిక కాదు. గ్రామాల్లో సందర్శించి ఏ గ్రామంలో మంచినీళ్ళు లేవు, ఏ గ్రామాల్లో రోడ్లు లేవు, ఏ ఏ గ్రామానికి రవాణా సదుపాయం లేదు, ఏ గ్రామంలో విద్యా వైద్యానికి దూరం అవుతున్నారు, ఎక్కడెక్కడ ఎలా ఎలాంటిగా అభివృద్ధి చేయాలనేది ఒక స్పష్టమైన విజన్ ఉండాలి. విజన్ అనేది పారిశ్రామిక అధిపతులకు లేకపోతే కొంతమంది కోటీశ్వరులకు విజన్గా ప్రకటించే పద్ధతిలో కాకుండా జిల్లా యొక్క మౌలిక వసతుల్ని, మౌలిక అంశాలని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రణాళిక ఉండాలని, ప్రజల భాగస్వామ్యంతో ప్రణాళిక ఉంటే అది జయప్రదం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అధికారుల యొక్క ప్రణాళికను తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే ఈరోజు ఏదైతే షుగర్ ఫ్యాక్టరీలు మూతపడ్డాయో అట్లాగే అయ్యేదానికి అవకాశం ఉంటుంది. లేదు పరిశ్రమలు వచ్చి స్థానికులకు ఉపాధి అవకాశాలు లేకుండా నిర్వీర్యం చేసే పద్ధతి ఏదైతే ఉందో అదే పద్ధతి రేపు అనకాపల్లిలో జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ అంశాల్లో కూడా సిపిఎం పార్టీ చర్చిస్తుంది. రేపు భవిష్యత్తులో కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందించి పెద్ద